వెంకటాపురం.
ఏం పేరు నీ పేరు?
వెంకటాపురం బచ్చిగాని లింగయ్య నేను.
ఆ, ఏ కులం?
వెంచి కులం.
చెప్పే పీర్ల పండుగ గురించి చెప్పు.
పీర్ల పండుగ దాదాపు అంటే ఇప్పుడు అరవై ఎనిమిది సంవత్సరాలకు వచ్చిన నేను. నా చిన్న వయసులో నా చిన్న వయసులో నాలుగు పీర్లు ఉండేటి. ఏమేం పీర్లు అంటే మస్కూరు పీరి, లాల్చావు, గాలెంకమ్మ, గడిల పీరి అని నాలుగు పీరీలు ఉండేప్పుడు గుడిసె ఉండే. గుడిసె పెద్దగా గుడిసేసి గుడిసెల పీరీలు పెడదురు. అప్పటికే మేము పొద్దున్న నుంచి పొద్దు జీతాలు పోయొచ్చి నాతాలు పోయొచ్చి ఆడుకునే వాళ్ళము. వాళ్ళు ఆలువ దూడంగానే ఆడ మొదలు పెట్టుకొని పొద్దుకి బుక్కడంతా తినిపోయినామంటే, అన్నం తినిపోయినామంటే మా తెల్లారి దాకా ఆడుకునేటోళ్ళం అక్కడ. అప్పటికి నాలుగే పీరీలు కొంతకాలం వెళ్ళింది, కొంతకాలం వెళ్ళింది, కొంతకాలం వెళ్ళంగా ఈ నాలుగు పీరీలు పోయి ఇప్పుడు పద్దెనిమిది పీరీలు అయినాయి. పండుగ అంటే అతి అతి శృంగారంగా నడిచేది మా ఊళ్ళో పండుగ అంటే పెద్ద ఎత్తున పండుగ. అప్పుడు చిన్న ఊరు, చిన్నగా అప్పుడు పీరీలు చిన్నగా, అప్పుడు అప్పుడు ఆ కాలంలో వేషాలు కడుదురు. మంచి అద్భుతంగా మంచి వేషాలు కట్టి ఆటలు ఆడుకుంటా, పాటలు పాడుకుంటా, ఆల్వా దుశాలు ఆడుకుంటా ఆడేవాళ్ళం. ఇప్పుడు అటువంటి పద్దెనిమిది పీరీలు అయినాయి. మా ఊళ్ళో పండుగ అంటే అతి పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇప్పుడు ఇంటికి ఒక పది మంది చుట్టాలతో మటికీలు తీసుడు, పేరుపులు తీసుడు, ఇంటికి చుట్టాలవుడు, పక్కీరవావుడు, కొత్త బట్టలు తొడుక్కునుడు, అన్నీ ఇప్పటికీ పండుగ బాగా నడుస్తుంది మా ఊళ్ళో. ఇప్పటికి పద్దెనిమిది పీరీలు ఈ సంవత్సరంతో పద్దెనిమిది పీరీలు ఇప్పుడు ఇంటి ఇంటింటికి చుట్టాలు ఇప్పటికి ఊళ్ళే.
అన్ని కులాలు జరుపుకుంటే
అన్ని కులాలు జరుపుకుంటాయి ఎక్కువ ఎక్కువకి ఎక్కువ వెంకటాపురంలో.
తేడా?
కాకపోతే తక్కువ మంది, కొంతమంది తక్కువ మంది చేస్తారు. కానీ ఎస్సీ వాళ్ళు అంటే ఇంటింటికి మటికీలు తీసి, పేర్పులు తీసి ఇంటింటికి ఎస్సీ వాళ్ళకు మాత్రము చుట్టం రాని ఇల్లు ఉండదు ఇప్పటి వరకు. ఇప్పుడు ఇప్పటికి ఇంటికి ఒక పది మంది చుట్టాలు, పది మంది తక్కువ చుట్టాలు ఏ.